ఏశావు వాళ్ళిద్దరూ అన్నదమ్ములండి. అలాగే యాకోబుని ఇశ్రాయేలుగా మార్చుకున్న దేవుడు గొప్ప జనంగా చేసి తను ఎంతగానో వాడుకున్నారు, మీకు అందరికీ తెలుసు. అలాగే యాకోబుకు లేయాకు పుట్టిన కుమార్తె దీనా. మనము ఈరోజు ఇక్కడ వినవలసిన ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే, స్త్రీ ఎవరంటే దీనా. దయచేసి అందరూ వినాలనుకున్నారు.
దీన.
ఎవరండి?
దీన.
దీనా. ఓకే, దీనా గురించి మనం కొంచెంగా కొద్దిగా మనం వివరించుకుందాము. అలాగే ఈ 34 అధ్యాయం మొత్తం చదువుకుంటే దీనా గురించే ఉందండి. అయితే యాకోబుకు లేయకు పుట్టిన 11 మంది కుమార్తెలలో ఒక కుమారుడిలో ఒక కుమార్తె అంటండి. ఎవరండి? యాకోబుకు లేయకు పుట్టిన 11 మంది సంతానము కుమారులు పుట్టారండి. ఆ కుమారుల మధ్యన దీన అంటే దీన ఈ స్త్రీ, ఆ కుమారు అందరూ కుమారులుండి స్త్రీలు ఉంటే ఆ కుటుంబంలో ఆ కుమార్తె వల్ల చాలా సంతోషపడతారండి.
దీన.
అలాగే యాకోబు లేయ కూడా చాలా సంతోషపడ్డారంటండి. తనకి ఎంత గారాబంగా పెంచారంటండి. వాళ్ళందరూ అన్నదమ్ములందరూ ఎంతో సంతోషించి సంతోషంగా వాళ్ళని చాలా బాగా చూసుకునేవారంటండి. అలాగే నిత్య జీవితంలో చూడండి, నిత్య జీవితంలో మనకు కూడా ఒక ఇద్దరు బాబులుండి ఒక పాప ఉన్నారనుకోండి, ఈ పాపని ఎంత గారాబంగా ఎంత మంచిగా చూస్తామో అలాగే లేయకు యాకోబుకు పుట్టిన కుమార్తె కూడా దీన. ఈ దీనను కూడా చాలా ప్రేమగా గారాబంగా పెంచుకున్నారంటండి. అయితే ఇప్పుడు ఈ లేయ 11 మంది, లేయకు పుట్టిన 11 మంది కుమార్తెలు అని చెప్పాను కదండి. 6 కుమారుల తర్వాత దీన పుట్టిందంటండి. 11 మంది కదండి కుమారుల తర్వాత 6 నెంబర్స్, 6 కుమారుల తర్వాత దీన 7వ నెంబర్గా పుట్టిందంటండి. అయితే ఇప్పుడు చూడండి, నిత్య జీవితంలో మనం ఎప్పుడూను పిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులను చూసే మనము పిల్లలు వాళ్ళు చూసి తల్లిదండ్రులు చూసే మనం ఎప్పుడు ఎదుగుతూ ఉంటారు. వాళ్ళు చేసే ప్రతి విషయం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు నేను ఒక పేరెంట్స్ని, సో నా పిల్లలు నన్ను చూస్తూ ఎదుగుతుంటారు. అంటే నేను చేసే మంచిని బట్టి, నేను చేసే చెడుని బట్టి కూడా అలా ఆలోచించుకుంటూ చూసుకుంటూ నా బట్టి నా పిల్లలు ఎదుగుతుంటారు. అలాగే ఇక్కడ కూడా లేయ యాకోబుని బట్టి దీన చూస్తూ వాళ్ళని ఎదుగుతూ వచ్చిందంటండి. అయితే లేయాకు యాకోబుకి వాళ్ళిద్దరి మధ్యన అంత సన్నిహితమైన ప్రేమ అంతగా ఉండేది కాదంటండి. యాకోబు లేయని అంతగా ఉండేది కాదంట, వాళ్ళిద్దరి మధ్య సన్నిహితం ఉండేది కాదంటండి. సో అలాగే ఆ విషయం చూసుకుంటూ దీనా పెరుగుతూ ఉన్నదంట. సో దీనాకి ఎంత స్వేచ్ఛ ఇచ్చారంటే అండి, ఎందుకంటే ఒక్కగానొక కుమార్తె దీన కూడా చాలా సౌందర్యవంతురాలంటండి, చాలా అందమైన ఒక స్త్రీ అంటండి. అందుకని తనకి ఎవరు చూసినా అమ్మో ఈ స్త్రీ చాలా బాగుంది, అమ్మో దీన చాలా అందంగా ఉంది అన్నట్టుగా చూసేవారంటండి. మనం కూడా నిత్య జీవితంలో మన కళ్ళు ఆకర్షితులు అవుతాయి కదండి. ఈ అమ్మో ఆ పాప చాలా బాగుంది, ఈ బాబు చాలా బాగుంది అని అనుకుంటాం కదా. అలాగే దీన ఊర్లో ఆ ప్రజలందరూ కూడా అలానే అనుకునేవారంట. అయితే దీన ఎలా అయిపోయిందంటే దేవుని భయభక్తులు కాకుండా లోకానుసారంగా జారిపోయిందంటండి. ఎలా అంటే ఇప్పుడు స్వేచ్ఛ ఇచ్చేసారు, స్వేచ్ఛ ఇవ్వాలి, కానీ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలండి. కానీ దీనికి అతి స్వేచ్ఛ ఇచ్చేసారంటండి తల్లిదండ్రులు. అందుకని లోకంలోకి దీన దిగజారిపోయిందంటండి. అయితే ఆదికాండము 34వ అధ్యాయంలో మొత్తం చదువుకుంటే మనకి దీన కోసం మొత్తం ఉందంటండి. అయితే దీన ఒక ఊరు వెళ్ళిందంట. ఆ ఊరిని చూడడానికి తన స్నేహితుని తీసుకుని ఆ ఊరు వెళ్ళిందంటండి. వెళ్తే అక్కడ ఒక హానోకు ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజు కుమారుడు షెకెము అనే వ్యక్తి చూశాడంట. ఇప్పుడు దీన ఆ ఊరు చూసిందో లేదో మనకు తెలియదు కానండి, షెకెం మాత్రం దీనాని చూశాడంట. చూసి అమ్మో ఈమె చాలా బాగుంది, అందగత్తే, ఈమెను ఎలాగైనా సహించాలని ఆకర్షితులు అయ్యారంట. అయితే దీనాకి తల్లిదండ్రుల నుంచి ప్రేమ అవన్నీ ఓకే. అలాగే షాలోము బాగా అట్రాక్షన్ అయ్యి ప్రేమ చూపించడం వల్ల తనకి లోబడిపోయిందంటండి. ఇప్పుడు మనం కూడా చూడండి, ఇది బయట ప్రేమలు ఇప్పుడు నిత్య జీవితం మన సమాజంలో చూస్తున్న ఇప్పుడు చూడండి, స్కూల్ నుంచి కాలేజ్ వరకు మనం ఏదో ఒక స్టోరీలు వింటానే ఉన్నాం. వాళ్ళ జీవితం ఇలా అయింది, వాళ్ళ తల్లిదండ్రుల మాట వినకుండా బయటికి ఇలా వెళ్ళిపోయారు అని వింటానే ఉన్నాం కదండి. అలాగే ఈరోజు మనం లేయా యాకోబులకు కూడా పుట్టిన దీన విషయంలో కూడా ఇదే చూస్తున్నామండి. అయితే దీన కూడా లోకంలో పడిపోయి జారిపోయి అలానే చేస్తుందంటండి. అయితే షెకెముతోని తను షెకెము 6వ అధ్యాయం చూడండి. షెకెము తండ్రి యగు హమోరు ఆ యాకోబుతో మాట్లాడుతూ అతని యొద్దకు వచ్చెను. అయితే వీళ్ళిద్దరి మధ్య అది జరిగిందంటండి. వాళ్ళిద్దరు సన్నిహితంగా ఉండి ప్రేమించుకోవడము అవన్నీ జరిగినాయి అంట. అయితే షెకెము బాగా అట్రాక్షన్ చేయడం వల్ల దీన తనకి లోబడిపోయిందంటండి. తర్వాత ఇటువంటి ప్రేమ నాకు వద్దని తన దీన జరిగిందంటండి. కానీ షెకెము వదలలేదంట. నాకు ఈమె కావాలి, చాలా సౌందర్యంగా ఉంది, ఈమెతోనే నేను జీవితం పంచుకోవాలని యాకోబుతో అడిగాడంట. యాకోబుతో అలాగే వాళ్ళ పిల్లలు కుమార్తె 11 మంది 10 మంది కుమారులు ఉన్నారు కదండి, వాళ్ళు కూడా అడిగితే అయితే నా చెల్లిని నువ్వు ఇలా చేస్తావా అనేసి నాకు చాలా అవమానం జరిగింది అనేసి వాళ్ళిద్దరి మధ్యన షెకెము, హానోకు అండ్ యాకోబు కుమారుల మధ్య చాలా గొడవ జరిగిందంటండి. అయితే దీని అంతటికీ కారణం ఎవరండి? దీన. దీన సక్రమంగా ఉంటే ఇంత గొడవ జరగదు కదండి, అసలేని ఇంతవరకు వెళ్ళరు కదా. అయితే అక్కడ ఎంత అవమానం జరిగింది, తల్లిదండ్రులకు అవమానం జరిగింది, అలాగే యాకోబుకు అవమానం జరిగింది, అలాగే అన్నదమ్ములకి అవమానం జరిగింది. కేవలం ఎవరి వల్ల? స్త్రీ వల్ల. సో స్త్రీ చాలా ప్రవర్తనగా మంచిగా ఉన్నదనుకోండి, కానీ మంచిగా ఉంటే వాళ్ళందరూ మంచిగా ఉంది కదండి, అది సంతోషంగా ఉంది. ఓన్లీ స్త్రీ వల్ల, దీన వల్ల వీళ్ళకి అవమానము జరిగింది. ఇదంతా స్త్రీ వల్లే. అందువల్ల మనం స్త్రీ అప్పుడు వాళ్ళు అన్నదమ్ములు వచ్చి కోపం వచ్చి నా చెల్లెలు నువ్వు ఇలా చేస్తావు అనేసి షెకెముని, హానోకుని, ఆ రాజ్యంలో ఉన్న అందరినీ చంపేసి వెళ్ళిపోయారంట. అయితే యాకోబుని బంధించారంటండి. యాకోబుని అదే సారీ, అయితే బంధించడం అంటే ఆ ఊరి నుంచి వెలివేశారంటండి. వెలివేస్తే ఆ ఊరు నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. యాకోబు, లేయా, 10 మంది కుమారులు, దీన. ఇదంతా ఎవరి వల్ల జరిగిందండి? కేవలం దీన వల్ల, ఒక స్త్రీ వల్ల మాత్రమే జరిగిందండి.
దీని
సో మనం ఎప్పుడు కూడా నిత్య జీవితంలో మనం మన తల్లిదండ్రులు చెప్పే మాట వినాలి, అలాగే మన పెద్దల మాట వినాలి. పాస్టర్ గారు మనకి ఏదన్నా చెప్పారనుకోండి, అది మన మంచిగానే వినాలి. సో లోకానుసారం కాకుండా మనకంటూ ఒక యాజకుడు ఉన్నాడు. సో ఆ యాజకుడు మాట మనం వినాలి, దేవుని మాట వినాలి. దేవుడు కష్టాలు పెడతాడండి, కానీ ఆ కష్టాలు మనం పడకుండానే దేవుడు మనల్ని సేవ్ చేసేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, పేతురుని చూడండి, దేవుడు ఆజ్ఞాపించాడు, ఎంత పడిపోయే వరకు ఆజ్ఞాపించాడు, కానీ ములగనిచ్చాడండి? లేదు కదా, చెయ్యి పట్టుకుని వెంటనే లేపాడు. మళ్ళీ దానియేలును చూడండి, దానియేలును సింహ బోనులో వెళ్ళడానికి మాత్రమే అనుమతించాడు, కానీ తిన్నాయండి? తినలేదు. ఎందుకు? దేవుడు అక్కడ వరకు ఆజ్ఞాపిస్తాడు, పరీక్షిస్తాడు. మళ్ళీ మనం ఓపికతో ఉండాలి, దేవుని కోసం మనం ఎదురు చూస్తూ ప్రార్థనలో మనం ఏకీభంగా ఉండాలండి. సో దానియేలుని ఎలాగైతే మనం గట్టెక్కించాడు, అలాగే పేతురుని ఎలాగైతే గట్టెక్కించాడు, ఈరోజు మనల్ని కూడా అలాగే గట్టెక్కిస్తాడండి. అలాగే దీన జీవితం వల్ల మన జీవితం కాకుండా ఒక దెబోరా వల్ల, ఒక ఎస్తేరు వల్ల అటువంటి జీవితాలు, ఒక మరియా మార్తమ్మల వల్ల అటువంటి జీవితం కలిగి ఉండాలని ఈరోజు నేను కోరుకుంటున్నానండి. అలాగే ఇంకా లాస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి నేను ముగిస్తానండి. అయితే ఒక చెరువు దగ్గర ఒక పెద్ద ముసలతను, ఒక పెద్ద వ్యక్తి ముసలతను కూర్చుని ఉన్నాడంట. ఒక యవ్వనస్తుడు కూర్చుని ఈ చెరువులో నేను ఈత కొట్టాలి, స్విమ్మింగ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, బాగుండాలి, మంచిగా వెళ్ళాలి, ఆడాలి అనుకుంటున్నాడు. అయితే ఆ పెద్దవారు ముసలతను అంటున్నారంట, నాయనా బాబు, నువ్వు ఆ చెరువులోకి వెళ్ళొద్దు, వెళ్ళావనుకో అక్కడక్కడ గుంతలు ఉంటాయి, నువ్వు పడిపోతావు, తర్వాత నువ్వు మునిగిపోతావు, జాగ్రత్త నాన్న, నేను చెప్తున్నాను కదా, నువ్వు వెళ్ళొద్దు అన్నారంట. అయితే ఈ చిన్నవాడు అంటున్నాడంట, యవ్వనస్తుడు అంటున్నాడంట, ఊరుకో పెద్దయినా, నువ్వు ఇలానే చెప్తావు, నువ్వు ఎప్పుడు ఇలానే చెప్తావు, నీ మాటలు నేను పట్టించుకోను, నేను వెళ్తాను, నేను ఎంజాయ్ చెయ్యాలి, నీ జీవితం అంతా అయిపోయింది, నా జీవితం నేను ఎంజాయ్ చేయవలసిన సమయం వచ్చింది నాకు, యవ్వన వయసు, సో నేను వెళ్ళాలనేసి వెళ్ళాడంటండి. వెళ్ళిన తర్వాత ఆడాడంట, చాలా సంతోషంగా ఉందంట. అయితే ఇంకొంచెం లోపలికి వెళ్ళాడంట, కొంచెం గుంట వచ్చిందంటండి, ఇంకొంచెం లోపలికి వెళ్ళాడంట, ఇంకొక గుంట వచ్చిందంట, అలా మునిగిపోయాడంటండి. అయ్యో నేను పడిపోతున్నాను, అయ్యో నేను మునిగిపోతున్నాను, దయచేసి నన్ను ఎవరైనా వచ్చి కాపాడండి అని అరుస్తున్నారంట. అయితే ఈ ముసలివాడు అంటున్నాడంట, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నేను ముసలివాడిని, నేను వచ్చి నిన్ను కాపాడలేను అనేసి అంటున్నాడంట. ఆ బాబు, ఆ యవ్వనస్తుడు అలాగ మునిగిపోయి చనిపోయాడంటండి. చూడండి, మనం ఎప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అలాగే మనం దేవుడు మనకు చెప్పిన సమయం వరకు మనం వినాలండి. దేవుడు చెప్తాడు, అయితే విననప్పుడు వదిలేస్తాడు. దీనాన్ని ఎలా వదిలేస్తాడు, ఈరోజు మనల్ని కూడా ఏదన్నా దేవుని చెప్పిన మాట వినకపోతే వదిలేస్తాడండి. ఆయన ఆజ్ఞలకి మనం కట్టుబడి ఉండాలండి. సో అలాగే ఈరోజు ఈ పాఠం ద్వారా మనం దీన జీవితంలో కాకుండా మనం ఒక దెబోరా వలె, ఒక ఎస్తేరు వలె, ఒక పౌరుషం కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. Thank you.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి మన సంఘస్థు స్త్రీలు వచ్చి ఒక చిన్న పాట పాడాలని కోరుకుంటున్నానండి. పాట పాడలే.
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చిన, నీ సొంత జనులే ఆశల మేడలు అన్నీయు కూల్చిన. నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చిన, నీ సొంత జనులే నీ ఆశల మేడలు అన్నీయు కూల్చిన, ఊహించనివి జరిగినా అవమానం మిగిలినా, ఊహించనివి జరిగినా అవమానం మిగిలినా, నిన్ను ఓదార్చేవారొకరున్నారని వాస్తవం తెలియనా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియనా? నిన్ను ఓదార్చేవారొకరున్నారని వాస్తవం తెలియనా? నీ స్థితి మార్చువారు యేసయ్యేనని సత్యం తెలియనా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే చిక్కినా, నీకున్న స్వాస్థ్యము దోపిడిదారుల చేతికే చిక్కినా, నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే చిక్కినా, నీకున్న స్వాస్థ్యము దోపిడిదారుల చేతికే చిక్కినా, ఉద్యోగమే ఊడినా వ్యాపారంలో ఓడినా, ఉద్యోగమే ఊడినా వ్యాపారంలో ఓడినా, నిన్ను ఓదార్చే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నీ ఓదార్చే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా?
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నేను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నేను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నేను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నేను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఆమేన్.
కనులున్నా కనలేని, చెవులున్నా వినలేని, కనులున్నా కనలేని, చెవులున్నా వినలేని, మనసున్నా మతిలేని, స్థితియున్నా గతిలేని వాడను యేసయ్యా, ఓడిపోయిన వాడను, వాడను యేసయ్యా, ఓడిపోయిన వాడను. అన్ని ఉన్నా ఏమి లేని, అందరూ ఉన్నా ఏకాకిని, దారి ఉన్నా కానరాని, చెంతనున్నా చేరలేని, యేసయ్యా నన్ను విడువకయ్యా, యేసయ్యా నన్ను విడువకయ్యా, దిక్కులేని వాడను, వాడను యేసయ్యా, చెదరిపోయిన గూడును వాడను యేసయ్యా, చెదరిపోయిన గూడును. కనులున్నా కానలేని, భాషలున్నా భావములేని, ఆత్మ ఉన్నా వివేకిని, భక్తి ఉన్నా శక్తి లేని, ఉన్నా ప్రేమ లేని యేసయ్యా నన్ను కరుణించుమా, యేసయ్యా నన్ను కరుణించుమా. ఫలము లేని వాడను వాసిని యేసయ్యా, పేరుకు మాత్రమే విశ్వాసిని వాసిని యేసయ్యా, పేరుకు మాత్రమే విశ్వాసిని. కనులున్నా కానలేని, బోధ ఉన్నా బ్రతుకులేని, పిలుపు ఉన్నా ప్రయాసపడని, సేవ ఉన్నా సాక్ష్యము లేని, సంగము ఉన్నా ఆత్మలు లేని యేసయ్యా నన్ను నింపుమయా, యేసయ్యా నన్ను నింపుమయా. ఆత్మలేని వాడను పాదిరిని యేసయ్యా, మాదిరి లేని
కాపరిని.
కనులున్నా కనలేని, చెవులున్నా వినలేని, కనులున్నా కనలేని, చెవులున్నా వినలేని. హల్లెలూయా.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ దైవజనులైనటువంటి Prasanna కుమారయ్య గారికి, అదేవిధంగా మేడం గారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి స్త్రీల సదస్సును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా చక్కటి వాక్యంతో లక్ష్మి ఎంతగానో మమ్మల్ని బలపరిచి, అదేవిధంగా దేవుడు ఆమెను ఎంతగానో బలమైన వాక్కులతో మాట్లాడిన విధానాన్ని బట్టి అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో మమ్మల్ని బలపరుస్తున్న విధానాన్ని బట్టి ముందుగా దైవజనులకి, వారి యొక్క కుటుంబానికి మరి ఒకసారి మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్య ప్రకటన ఏంటంటే 26న జరగబోయే చేవెళ్లలో జరగబోయే మీటింగ్ని బట్టి మనం ప్రతి ఒక్కరం ప్రార్థిస్తాము. మన యొక్క ప్రయాణంలో దేవుడు క్షేమాన్ని అనుగ్రహించాలని, అక్కడ దేవునికి మహిమకరంగా మీటింగ్ జరగాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరము జాయిన్ అయ్యి అదేవిధంగా దేవుని అక్కడ మనము మహిమపరుస్తాము. అదేవిధంగా ఆదివారం జరగబోయే ఆరాధన నిమిత్తము, బుధవారం జరగబోయే స్త్రీల సదస్సు నిమిత్తము మనం ప్రార్థన చేసుకుందాము. అదేవిధంగా చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాము.
పరిశుద్ధుడా, గొప్ప దేవా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, దయగల దేవా, నీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క నైనా తండ్రి ఉదయకాల సమయంలో ప్రభా యేసయ్య నైనా తండ్రి చిన్న మందగా కూడి ప్రభా యేసయ్య స్త్రీలమైనప్పటికీ నేను ఆరాధించి మహిమపరచడానికి ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు ప్రభా. అవునైనా తండ్రి యేసయ్య నైనా బలమైన వాక్కులతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. అవునైనా దీనానైనా తండ్రి యేసయ్య మీ యందు ప్రభా యేసయ్య విశ్వాసము లేక లోకంలో కలిసిపోయి ప్రభా యేసయ్య నైనా తండ్రి మా జీవితంలో అలా ఉండకుండా ప్రభా ఒక ఎస్తేరు వలె, ఒక దెబోరా వలె ప్రభా యేసయ్య, ఒక హన్నా వలె ప్రభా మా యొక్క జీవితాలను చిగురింప చేయమని అడుగుతుంటున్నాను ప్రభా యేసయ్య. అవునైనా తండ్రి యేసయ్య మాకు ఇంత చక్కటి అవకాశం ఇస్తున్నటువంటి దైవజనులను బట్టి వందనాలు ప్రభా. వారి యొక్క కుటుంబాన్ని ప్రభ దీవించండి, ఆశీర్వదించండి ప్రభ. సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి అక్కర్ల అవసరతలు తీసివేయమని అడుగుతుంటున్నాను ప్రభ. ఉద్యోగాల్లో మీరు తోడుగా ఉండండి, వ్యాపారాల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతుంటున్నాను ప్రభ. వివాహాలు కానీ యవన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభ. యేసయ్య చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతుంటున్నాను ప్రభ. నైనా మరి ముఖ్యంగా ప్రభ ఈరోజు జరిగినటువంటి నైనా తండ్రి ప్రేయర్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభ. మరి ముఖ్యంగా ప్రభ మరి యొక్కసారి దైవజనుల్ని, వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపారాలను, వారి యొక్క పరిచర్యలను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
Praise.
Praise the Lord.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా యేసయ్య, నీ ఘననామానికి వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మరొకసారి నీ పాదాల వద్దకు వచ్చున్నాం తండ్రి. ఈ దినమున ఉమెన్స్ మీటింగ్లో నా ప్రభా అయ్యా నీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ మరొక వారంలో మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు దేవా నీకు వందనాలయ్యా. అయ్యా మరి గడిచిన దినములన్నీ నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి దేవా అయ్యా మరొక వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు అయ్యా. మరి ఈ స్త్రీల కూడికలో ప్రభా మీరు వాడుకుంటున్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా స్త్రీలమైన మేము నా తండ్రి మా కుటుంబాలను, మరి సంఘాన్ని, సమాజాన్ని ఏ విధముగా ప్రభా మేము మా యొక్క ప్రవర్తన ద్వారా, మా యొక్క మాదిరి ద్వారా మేము మా బిడ్డలను, మా కుటుంబాల్లో మా భర్తలను ప్రభా, అలాగే సంఘంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసిని మేము బలపరచడానికి ప్రభా అనేక వాక్యాల ద్వారా మాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు ప్రతి వారంలో ప్రభా. మరి దినమున పాటల ద్వారా, మరి ప్రార్థనల ద్వారా అయ్యా మరి వాక్య ధ్యానము ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకుంటున్నందుకు నీకు వందనాలు. మరి కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ బిడ్డలందరినీ ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని మరొక వారంలో తండ్రి నీ పాదాల వద్దకు మమ్మల్ని తీసుకుని వచ్చారు దేవా. అయ్యా మరి నేను కూడా తండ్రి ఫంక్షన్కి ఊరికి వచ్చున్నాను ప్రభా. అయినప్పటికీ అయ్యా నీ కృప చొప్పున, నీ ప్రేమ చొప్పున నన్ను కూడా నా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేయడానికి నన్ను మీరు ఏర్పాటు చేసుకున్నారు తండ్రి, నీకు వందనాలయ్యా. ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం అంతటిలో కూడా మీరు కృప చూపించండి, గ్రాండ్గా జరగటానికి మీ సహాయం దయచేయండి. దేవిశ్రీకి మరి నా నాయన ఇంతవరకు మీరు ఇచ్చినటువంటి కాపుదలను బట్టి అయ్యా ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నవమాసంలో బిడ్డకు మీరు తోడుగా ఉన్నారు అయ్యా. ఇంకా ప్రసూతి వరకు నా తండ్రి మీరే కృప చూపించి యేసయ్యా అయ్యా మరి సెలవైన ప్రసూతిని బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా నా సంఘాన్ని, సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. స్త్రీలమైన మేము నా తండ్రి వాక్యం ద్వారా బలపడాలయ్యా, పాటల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకుని ఉన్నారయ్యా. మరి నా తండ్రి అలాగే ప్రార్థన చేస్తున్నానని కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకుంటున్నందుకు నీకు వందనాలు. స్త్రీలమైన మేము, స్త్రీలు నా తండ్రి బైబిల్లో ఉన్న ప్రతి స్త్రీ కూడా మాకు ఒక మార్గదర్శకంగా, ఒక గుణపాఠంగా ఉంచారు తండ్రి. విన్నటువంటి వాక్యాలను మేము విడిచిపెట్టకుండా వాక్యానుసారంగా ఈ లోకంలో మా ప్రవర్తనను, మా నడకను మా జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు కొనసాగిపోయే కృపను మాకు దయచేయమని తండ్రి, దినదీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని అయ్యా. ముందున్న సమయాన్ని వాక్యము అందించబోతున్నటువంటి నీ కుమార్తె లక్ష్మిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ ఆత్మతో నింపి ఏడంతలుగా నా తండ్రి మీ సిలువ చాటులో మరుగుపరుచుకొని నీ కృప, నీ కాపుదల, నీ సహాయాన్ని మా అందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలమ్మా.